నేను మా ఆయన ఒక చిన్న పని మీద మీ సేవకి వెళ్తున్నాం. నేనైతే కుర్తా వేసుకున్నా, ఆ పాకెట్లో ఫోన్ పెట్టుకున్నా. అది డీప్గా లేదు. ఆ పాకెట్లో నుంచి ఫోన్ బయటకు వచ్చి మేము వెళ్ళే దారిలో మధ్యలో పడిపోయింది. మేము చూసుకోకుండా అలానే మీ సేవ దాకా వెళ్ళినాక రియలైజ్ అయ్యా, జేబులో ఫోన్ లేదని చూసా. వెంటనే మా ఆయనతో చెప్తే ఇంకా అది దొరకదులే, లైట్ తీసుకో, అది పోయినట్టే అని చెప్పి అన్నాడు. మళ్ళీ తనే రిటర్న్ బైక్ వేసుకొని వచ్చిన దారిలో చూసుకుంటూ వెళ్ళాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా అది దొరకలేదు. మొత్తానికైతే ఇంటి దాకా వచ్చాడు. తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కాల్ చేశాక ఒక పర్సన్ అయితే లిఫ్ట్ చేశారు. అది ఒక ఆటో డ్రైవర్కి దొరికిందంట. తను కాల్ లిఫ్ట్ చేసి ఇక్కడున్నా అని చెప్పి ఫలానా ప్లేస్ చెప్తే ఆ ప్లేస్కి అయితే వీళ్ళు వెళ్ళారు. ఫోన్ పోతే ఇంకోటి తీసుకోవచ్చులే కానీ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, మన ఫొటోస్, వీడియోస్ అన్ని వాల్యుబుల్ థింగ్స్ అన్ని అందులోనే ఉంటాయి కదా. నేనైతే దొరకగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. పాప మా అంకుల్ అయితే మంచోడు. ఈ రోజుల్లో ఎవరు ఫోన్ దొరకగానే వెంటనే ఇస్తున్నారు చెప్పండి. తను ఆ, ఫోన్ దొరికింది మాది ఇలా పోయింది అనగానే సరే ఇక్కడికి రండి ఇస్తా అని చెప్పి అన్నాడు. ఇంకా ఊరికే తీసుకుంటే బాగుండదు కదా అని చెప్పి మా వాళ్ళైతే ఒక ఫైవ్ హండ్రెడ్ చేతిలో పెట్టి ఫోన్ మళ్ళీ తీసుకున్నారంట.